హలో అండి, ఎలా ఉన్నారు? మీతో మాట్లాడాలని కొంతసేపు నా కొరకు టైం వెచ్చించగలరా? మనం అందరం ఈ లోకంలో మనుషులుగానే జన్మించాం, అవును కదండి? ఇది మాత్రం మీరు ఖచ్చితంగా నమ్మగలరు. ఎందుకంటే మనం ఈ లోకంలో మనుషులుగానే పుట్టాము. కానీ పుట్టిన ప్రతి ఒక్కరూ మంచివారిగా ఉండాలనేది కోరుకుంటాం. కానీ కొంతమంది ఎందుకు చెడ్డవారిగా మారిపోతూ ఉన్నారు? అది ఆలోచించారా ఎప్పుడైనా? అది ఒక తల్లిగా, ఒక తండ్రిగా మనం ఫెయిల్ అయినట్టే. మన పిల్లల్ని ఒక మంచి పొజిషన్లో ఉంచాలి. ఒక తల్లిదండ్రులుగా ఒక మంచి వాళ్ళకి మంచి బోధ వాళ్ళకి ఇవ్వాలి, అంతే కదండి. తల్లే మొదటి గురువు అంటారు. ఒక మంచి స్కూల్ కావాలని కోరుకుంటాం, ఒక మంచి స్నేహితులు కావాలని కోరుకుంటాం, మంచి బట్టలు కావాలని కోరుకుంటాం, అవును కదండి. ప్రతిదీ మంచిగా కావాలని కోరుకుంటాం. ఎందుకో తెలుసా? మనం మంచివారం కాబట్టి. కానీ కొంతమంది ఎందుకు చెడ్డే కావాలని కోరుకుంటూ ఉన్నారు? ఆలోచించారా ఎప్పుడైనా? మన పూర్వీకులు ఎలా కోరుకునేవారంటే, వాళ్ళు మంచి బట్టలు కోరుకోలేదు. వాళ్ళకు బట్టలు ఉంటే చాలు. వాళ్ళు మంచి బిర్యానీ కోరుకోవాల, వారికి ఆ పూట తిండి ఉంటే చాలు. ఒక మంచి స్కూల్ వాళ్ళు కోరుకోవాల, దగ్గరలో ఒక స్కూల్ ఉంటే చాలు, అవును కదండి. వారి ఆలోచన జ్ఞానం అంతవరకే పరిమితమైనది. ఇప్పుడు ఎంతో జ్ఞానంతో ఉన్నారు, అవును కదా? మీరు కూడా జ్ఞానవంతులే కదా. అలాంటప్పుడు ఒక మంచి దేవునికి మనం ఎందుకు కోరుకోము? మనం పూర్వీకులు పూజించినయే ఇంకా ఎందుకు పూజిస్తూ ఉన్నాము? మనం చదువుకునే జ్ఞానం ఉంది కదా. అన్ని పుస్తకాలను పరిశీలించండి, ఏది సత్యమో గ్రహించండి. నేను ఈ లోకంలో పుట్టాను కానీ చనిపోతే ఎక్కడికి వెళ్తాననేది నాకు క్లారిటీ ఉంది. మీకు కూడా క్లారిటీ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలియచేస్తారు కదండి. ఉంటానండి, బాయ్.